జోరుగా కురుస్తున్న వర్షపాతం.
ఆ!
నీటి శాతం ప్రవాహం పోలీస్ స్టేషన్ ఎదురుగా పలమనేరులో మరో ఊటిని తలపిస్తున్న పలమనేరు చల్లదనానికి చిహ్నంగా వర్షం. కానీ ఎంత చూడు, ఒకే నిమిషంలో ఎంత జోరు వచ్చేసింది, ఒకే నిమిషమే.
కింద కింద
ఏమే
మీరు హాయ్ పెడితే ఆడ వస్తుంది.
రాయి కొడితే
మీరు హాయ్ పెడితే ఇది వస్తుంది ఇక్కడ కింద.
సూపర్ వాన. అలాగే పలమనేరు బస్టాండ్కు రాకపోకలు కొనసాగించే వాల్ క్లాక్, నెహ్రూ విగ్రహం కూడా చూడొచ్చు. పక్కనే బస్టాండు, అన్నా క్యాంటీన్ కూడా ఉంది. మరి చెన్నై బెంగళూరు జాతీయ రహదారి పైన ప్రవహిస్తున్న నీరు చూస్తే ఎంత జోరుగా వర్షం పడుతుందో చెప్పనవసరం లేదనుకుంటా. ప్రేక్షకులు ఈ పలమనేరు పరిస్థితుల్లో పలమనేరులో ఉంటున్న వర్షపాతాన్ని గమనించినట్టయితే ఇలాగే జోరుగా వర్షం పడితే మరి చెత్త చెదారం మరి అన్నీ కూడా కొట్టుకుపోయి మరి పెద్ద చెరువులో చేరే పరిస్థితి ఉంది. Over to G M T V.
ఎంత జోరుగా చూడు, దూరానికి ఎంత స్పీడ్గా కనబడుతుంది, దగ్గరకు కొంచెం పలచగా కనబడుతుంది. ఎన్ని బోర్లు కొడితే ఎన్ని నీళ్లు ప్రవహించాల ఒక సెకండ్లో చూడొచ్చు. ఎన్ని బోర్లు వేస్తే ఇంత నీళ్లు ఒక నిమిషంలో, ఒక దగ్గర మూడు నిమిషాలకే ప్రవాహం. పలమనేరు పోలీస్ స్టేషన్ ముందర. Thank you.